మెదక్ పార్లమెంట్ ప్రజలారా, నేను దండం పెట్టి ఇవాళ నేను మీ మధ్యలో వస్తున్నాను రఘుబాయికి ఓట్ అడగనికి. ఒక నమ్మకం ఉంది, వేరే పార్టీలకి మీరు అవకాశం ఇస్తున్నారు. ఇప్పటి వరకు మెదక్ పార్లమెంట్ లో ఎక్కడైనా డెవలప్మెంట్ జరిగిందా లేదా అది మీరు ఆలోచన చేయాలి. దాదాపు 10 సంవత్సరాల నుంచి మన తెలంగాణలో ఏ కాన్స్టిట్యున్సీ కానీ, ఏ పార్లమెంట్ కానీ, ఏ గల్లీ కానీ, ఏ జిల్లా కానీ ఇవాళ డెవలప్మెంట్ అవుతుందంటే అది కేంద్రం ఫండ్ వల్లనే. ఇవాళ ఇది మీరు అర్థం చేసుకోవాలి. రఘుభాయ్ చాలా మంచి మాటలు అడిగిండు, చెప్పిండు. ఇవాళ టిఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ ఆ ఇద్దరు క్యాండిడేట్ గురించి చాలా మంచి చెప్పిండు. ఒక్కడు పార్టీ మారుకుంటా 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 ఆయన వచ్చిండు. ఇంకోటి కాంగ్రెస్ నుంచి ఉన్నాడు ఒక క్యాండిడేట్, ఒకప్పుడు కలెక్టర్, ఎక్కడ బీఆర్ఎస్ నుంచి అయినా డిప్యూటీ కలెక్టర్ అనుకుంటా, కలెక్టర్ కదా. ఎక్కడ భూమి ఖాళీ ఉంటే అక్కడ దస్తేసి కబ్జా చేసి ఉంటామని రఘుభాయ్ అన్నాడు. ఇవాళ ఈ భూమిలు కబ్జా చేసే వాళ్ళు కావాలా లేక మీ భూమి కాపాడే వ్యక్తి కావాలా, అది మీరు ఆలోచన చేయాలి. దాదాపు రఘుబాయి నా ఎంబడి దుబ్బాక ప్రజలు ఆశీర్వాదం ఇచ్చిన తర్వాత ఆయన అసెంబ్లీలో నిలబడిండు. అసెంబ్లీలో ఎప్పుడు కూడా రఘుబాయికి అవకాశం దొరికితే అది ప్రజల గురించి మాట్లాడిండు, మన తెలంగాణ గురించి మాట్లాడిండు. కేసీఆర్ ఎన్ని తప్పులు చేస్తే ఆ తప్పుల గురించి ప్రజలు ముందుగా మాట్లాడిన వ్యక్తి మన రఘుబాయి. ఇవాళ ఇంత మంచి క్యాండిడేట్ ని భారతీయ జనతా పార్టీ మన మోదీ గారు ప్రత్యేకంగా, రఘు నువ్వు పార్లమెంట్ కొట్లాడాలి, నేను ఇస్తున్నా నీకు బీఫామ్ అని డైరెక్ట్ మన ప్రధానమంత్రి మోదీ గారు, మన కిషన్ రెడ్డి గారు అందరు ఆశీర్వాదం దొరికిన తర్వాతనే ఇవాళ మెదక్ పార్లమెంట్ నుంచి ఇవాళ పోటీ చేస్తుండు. రఘుబాయి, మీకు అందరు ఆశీర్వాదం ఉంది, ప్రజల ఆశీర్వాదం కూడా ఉంది. 100% మీరు గెలుస్తారని ఒక నమ్మకం అయితే మాకు ఉంది. ఇవాళ మనం చూస్తున్నాము, 400 పార్ ఒక స్లోగన్తోని ప్రధానమంత్రి గారు ముందుకెళ్తున్నారు. కానీ ఇదే కాంగ్రెస్ వాళ్ళు అమిత్ షా గారు వీడియో ఎడిట్ చేసి ఫార్వర్డ్ చేస్తున్నారు, వైరల్ చేస్తున్నారు. ఏమని? అమిత్ షా గారు ఎస్టీ, ఎస్సీ, ఓబీసీ రిజర్వేషన్ తీసేస్తారని ప్రజలకి మోసం చేస్తున్నారు. కానీ ప్రజలారా, భారతీయ జనతా పార్టీ ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ రిజర్వేషన్ ఇంకా బలం, ఇంకా స్ట్రాంగ్ చేస్తుంది. కానీ రిజర్వేషన్ తీయాలని ఎట్లి కూడా ఉద్దేశం భారతీయ జనతా పార్టీకి లేదు. కానీ నిజమైన వీడియో ఏముందే అమిత్ షా గారిది? అమిత్ షా గారు ఏమన్నారు? భారతదేశ రాజ్యాంగంకి వ్యతిరేకంగా ఈ కాంగ్రెస్ వాళ్ళు 4% రిజర్వేషన్ ఎవరికి ఇస్తున్నారు?
ఎవరికి ఇస్తున్నారు? ఆ రిజర్వేషన్ ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళకి మేము ఇయ్యమని ఆ ఒక వీడియోలో అమిత్ షా గారు చెప్తున్నారు. కానీ దానికి ఎడిటింగ్ చేసి ఇదే కాంగ్రెస్ వాళ్ళు ఫార్వర్డ్ చేస్తున్నారు. ఇదే రేవంత్ రెడ్డి బుద్ధి లేని ముఖ్యమంత్రి తెలంగాణకి దొరికిండు ఇంకొకడు. ఇంతకు ముందు పాకెట్ ముఖ్యమంత్రి ఉంటే ఇంకొక ముఖ్యమంత్రి బుద్ధి లేని ముఖ్యమంత్రి మనకు దొరికిండు, దురదృష్టం. అదే ముఖ్యమంత్రి ఆయన ట్విట్టర్ అకౌంట్ లో ఆ వీడియో పెడితే ఢిల్లీ నుంచి పోలీసు వాళ్ళు నోటీస్ పంపిస్తే ఈ రేవంత్ రెడ్డి ఏమంటున్నాడంటే, మేము భయపడం, ఎవరికి భయపడం, మాకు బెదిరిస్తే కూడా మేము భయపడం. నీకు ఎవరు బెదిరిస్తున్నారయ్యా? నువ్వు ఎందుకు భయపడుతున్నావు? నువ్వు బీజేపీతో భయపడే అవసరం లేదు, నువ్వు చేసిన పాపాలకి నువ్వు భయపడాలి. నోటుకి ఓటు కేసులో నువ్వు పక్కా జైలుకి వెళ్తున్నావు, దానికి నువ్వు భయపడు. నీ కాంగ్రెస్ వాళ్ళే నీ సీటు గుంచనికి ప్లాన్ చేస్తున్నారు, దానికి నువ్వు భయపడు. ఇవాళ లేకపోతే రేపు నీ ముఖ్యమంత్రి పదవి కూడా పోతది, దానికి నువ్వు ఆలోచన చేయి. నువ్వు గాని నీ ఎంబడి చాలా మంది జైలుకి వెళ్తారు. అదే విధంగా ఇదే టిఆర్ఎస్ వాళ్ళు కూడా, ఇదే ముఖ్యమంత్రి మన కేసీఆర్ గారు ఎక్స్ ముఖ్యమంత్రి, ఆయన కొడుకు కేటీఆర్ ఫోన్ ట్యాపింగ్ లో కూడా ఎన్నికల తర్వాత జైలుకి వెళ్తారు, దానికి ఎవరు ఆపలేరు. అందుకోసం రెండు పార్టీలు జైలుకి వెళ్తది, రెండు పార్టీ ఖతం అవుతది. ఇవాళ ఒకటే ఒక పార్టీ మీ ముందు నిలబడుతుంది, అది భారతీయ జనతా పార్టీ. అందుకోసం ప్రజల్లారా దండం పెట్టి రిక్వెస్ట్ చేస్తున్నాం, మీరు హైదరాబాద్ లో ఏ విధంగా ఓవైసీకి కౌంటర్ ఇస్తున్నాం మనం, అదే విధంగా మన చేవెళ్ళ పార్లమెంట్ లో మన రఘుబాయికి, మెదక్ పార్లమెంట్ కి మన రఘుబాయికి ఎట్టి పరిస్థితుల్లో ఎక్కువ మెజారిటీలో గెలిపి.